ఇప్పుడు ఈమె సీతక్క ఏం చేస్తుంది? ఖాళీ ఆ ఫారినర్లతోటి డాన్స్లు ఆడుకుంటా, ఎందుకంటే ఆమె రీల్స్ రాని reels చేస్తుంది, డాన్స్లు ఆడుకుంటా అది చేసుకుంటా. ప్రజలకు నీళ్లు ఖాళీ ఒక్క లీటర్ నీళ్లు 150 రూపాయలకు దొరుకుతున్నాయి. ఇంతకు ముందు అట్లుండేనా సమ్మక్క సారక్క జాతర అంటే తెలంగాణ రాష్ట్రానికి ఎంత గొప్ప జాతర అది. అటువంటి జాతర ఎక్కడి నుండో వస్తారు. అమ్మ గద్దెలకు కూడా పోనీయకుండా అందరు ఇక వీళ్ళని పెట్టిరు, వీళ్ళైతే ఇక ఇంకా ఓవరు. police వాళ్ళు అయితే నార్మల్ గా చేస్తలేరు. ఎందుకంటే
police వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు కమ్మా.
వాళ్ళ డ్యూటీ ఎట్లా వినండి, police వాళ్ళు డ్యూటీ అంటే వాళ్ళు ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల కోసము ఉండాలి.
police వాళ్ళు అంటే ఏమైంది?
కానీ ఆడ సమ్మక్క సారక్క కాడ చేసే అరాచకంకి ఎందుకు ప్రజలనే, మొన్న కౌశిక్ రెడ్డినే చూడండి ఎంత అమానుషంగా ఫ్యామిలీ తోటి పోతే ఆయనను అడ్డుకున్నారు. అడ్డుకోవడం ఏం అవసరం మీకు? మీరు అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లా ఇప్పుడు సామాన్యంగా కార్యకర్తనైనా కానీ నూకి దొబ్బి నా ఫ్యామిలీని మొత్తం ఈడ్చి బిడ్డని, ఆయన బిడ్డని 14 సంవత్సరాల బిడ్డని చేపట్టుకొని ఈడిస్తే police వాడు ఉండని, police వాళ్ళు అయ్యి ఉండని ఊకుంటారు ఎవరన్నా?
తెల్లారి మళ్ళీ కౌశిక్ రెడ్డి సారీ అని చెప్పిండు పోలీసులు.
ఊకోరు. కాకపోతే ఫ్లోలో ఒక మాట వచ్చింది, తెల్లారి సారీ చెప్పిండు, దాంట్లో ఏం అది లేదు కదా.